హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక మొన్న ఒక తీగ గురించి చెప్పాను కదా, నీటి బీరకాయ అనేసి తీగ అనేసి ఉంటుంది. ఆ కాయల్ని మనం ఎలా తింటే ఎలా మన ఆరోగ్యవంతులు అవుతాం అనేసి ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో చివరి దాకా చూడండి. ఇది అరుదుగా దొరుకుతాయండి, అంటే ఎక్కడ పడితే అక్కడ దొరకవు అన్నమాట. ఈ ఏంటో మీకు చూపిస్తాను. చూపించబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి ఈ వీడియో కింద నల్లగా తెల్ల సబ్స్క్రైబ్ అయిన బటన్ కనపడితే మీరు ఫస్ట్ టైం చూసినట్టు, అలా కనపడితే దాన్ని సబ్స్క్రైబ్ అయిన బటన్ నొక్కండి. నొక్కంగానే మీకు బెల్ బటన్ వస్తుంది. ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. నొక్కంగానే ఆల్ అనే బెల్ వస్తుంది. ఆల్ అనే బెల్లుని నల్లగా మార్చుకోండి. అలా చేస్తే నా వచ్చే కొత్త కొత్త వీడియోలన్నీ చూడగలుగుతారండి, ఎక్కడ వెతకాల్సిన అవసరం లేకుండా. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే, లేట్ చేయకుండా నేను బ్యాక్ కెమెరా యూజ్ చేసి ఇక్కడనే ఉంది. సో నీటి బీర్ తీగ అనేసి చూపిస్తాను అన్నమాట. దాని పసరు గురించి చెప్పాను అంతకుముందు, దాని వేరు గురించి చెప్పాను అన్నమాట. కానీ ఇప్పుడు ఆ కాయల గింజలు మనకి ఎలా ఉపయోగిస్తామో చూపిస్తానన్నమాట. సో ఇక్కడనే ఉంది, అంతకుముందు చెప్పాను కదా ఇంకొక వీడియో చేస్తానని, చూపిస్తాను చూడండి. ఇక్కడనే ఉంది. ఇంకో చూడండి, ఒక పువ్వు పువ్వు ఎలా ఉందో చూడండి, చాలా చక్కగా అందంగా కొడుతుంది అన్నమాట. ప్రకృతిని మించిన అందం ఎక్కడా లేదండి. ఈ మధ్యకాలంలో చాలామంది ఏదో మోనాలిసా అంట, ఎవరిదో అంట, దాన్ని దాన్ని వాళ్ళని అంటే ఆవిడంత అందగతిని ఎక్కడ ప్రపంచంలో ఒకసారి ఎక్కడ చూడలేదన్న ఫీలింగ్తో మన తెలుగు ఛానల్ వారు, హిందీ ఛానల్స్ వారు, ఇతర వాళ్ళు అందరూ చాలా చాలా బీభత్సం చేస్తున్నారండి. ఆమె ముఖం ఒకసారి చూడండి ఎట్లా కనిపిస్తుందో. ఏమో అందగత్తె. మీరు మీరు చూసే కళ్ళని బట్టి ఉంటుంది ఎవరు అందగత్తెలు అనేసి. ఎవరైనా మంచిగా ప్రయత్నం చేసే వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఇలాంటి ఏదో కొద్దిసేపు ఇవాళ ఉండి రేపు పోయే అందాన్ని మీరు ఎందుకు పొగుడుతున్నారు, వాళ్ళని ఎందుకు చేస్తారు? మొన్ననేమో ఎవరు కోయ కోయనంట వాళ్ళని ఎంటబడ్డారు, ఇప్పుడేమో మోనాలిసా. మీకు అంతే ఇక, అంతే, అంతకంటే ఎక్కువ ఏమి ఉండదు ఇక అంతే. ఎవరినో పట్టుకుంటారు, ఎవరో పని పాట ఎటువంటి ఆ టాపిక్ లేని వాళ్ళు ఏం చేస్తారంటే అండి, ఎవరు ట్రెండింగ్లో ఉంటున్నారు, ఎవరు బాగుంటున్నారు అది అక్కడ ఇక్కడ వెతుకుతూ చేస్తూ ఉంటారు. మాలాంటి వాళ్ళని మాత్రం ఎంకరేజ్ చేయరు మీరు, మంచిగా ఉపయోగించే. ఈ కాలంలో ఎవరు ఎవరండి ప్రకృతిని మించిన అంద అందగతులు ఎవరైనా ఉన్నారా? చూడండి ఈ కాయలు, ఇగో ఈ గింజలు చూడండి, ముత్యాల తనబలాలు ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. మీకు వీడియోలో ఇలా కనిపిస్తున్నాయి కానీ బయట ఎలా కనిపిస్తుంది తెలుసా? కానీ ప్రకృతి గురించి ఎవరైతే చెప్తారో వాళ్ళని మాత్రం ఎంకరేజ్ చేయరు. ఎందుకంటే చాలామంది చెప్పరండి. ఎందుకంటే ఈ ఇలాంటి చెట్ల గురించి చెప్పే వాళ్ళకి ఎవరు ఎంకరేజ్ చేయరు. అసలు ఆయుర్వేదికం అంటేనే ఏదో రకంగా అనుకుంటారన్నమాట. కానీ ఈ మధ్య కాలంలో ఇప్పుడిప్పుడే కొంచెం జనాలు కొంచెం చెట్లమ్మటి మల్లుతున్నారు. సో చెట్ల గురించి తెలుసుకుంటున్నారు. సో అటువంటి వారు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తే బాగుంటుంది. ఓకేనా? ఇవాళ ఉంది, రేపు వచ్చి ఇప్పుడు ఒకటి చెప్తాను, ఇందులో చెప్పకూడదు. నేను ఎంచుకున్న టాపిక్ ఏంటి, నేను చెప్పే టాపిక్ ఏందో మీరు కొంతమంది అనుకోవచ్చు, కానీ ఒక నిమిషం ఆగండి. మోనాలిసాని మీరు ఏం చేశారు? చాలామంది, మీరంటే మీరే కాదండి, చాలామంది ఏం చేశారండి? ఓ అందగత్తి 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 ఆయన చేసింది అమ్మ భలే ఉందారా అనుకొని రెండు రోజులకి ఛానల్ క్రియేట్ చేస్తే మూడో రోజుకే మూడు లక్షల నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్ వెళ్ళిపోయారు. ఒక్కొక్కటి మిలియన్లో చూస్తున్నారు. ఏం చేస్తున్నారండి? అదేమైనా ఉపయోగపడుతుందా? మీ ఇంట్లోకి వస్తుందా వాళ్ళు చేసే వీడియోలు? ఇది మీ శరీరానికి ఉపయోగపడుతుంది. నేను మేము చెప్పే నేను ఒకనే కాదండి, చాలామంది చెప్పేది మీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది, మీ మీ లైఫ్ని కాపాడుతుంది. సో మీరు చెట్లను కాపాడితే అది మిమ్మల్ని కాపాడుతుంది. అటువంటి వారికి మాత్రం ఏమి చేయరండి. నేనే నన్నే కాదండి, నన్ను సరే నేను చెప్పే విధానం బాగలేకో, నేను చెప్పడం రాకపోదో, మీకు నచ్చకపోతే నాలాంటి వారు ఇంకా ఎంతోమంది ఉన్నారండి దీని గురించి చెప్పేవాళ్ళు. సో వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. ఓకేనా? చూడండి, ఇదే నీటి బీరితీగ అనేసి అనడం జరిగింది. సో మా మా సైడ్ అయితే నేను చెప్పాను కదా, అడవి బీరకాయ అనేసి అనడం జరిగింది. మొన్న ఒక వీడియో చేస్తే ఇది ఆ ఒరిజినల్ పేరు ఎవరైనా తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి అని చెప్తే చాలామంది నీటి బీరతీగ అనేసి అంటారని చెప్పారు. సో ఇది నీటి బీరతీగ. దీని కాయలు చూడండి ఎలా ఉన్నాయో, పెద్దగా ఉంటాయన్నమాట. సో దీని కాయల్లో గింజలు అనేది ఉంటాయండి. ఇది ఎండిపోయిందేమో అనుకున్నా, ఎండిపోలేదు ఇంకా. ఓకే చూడండి, ఇది చాలా మంచి ఆరోగ్యానికి పనిచేస్తుంది అన్నమాట. ఇది ఏదన్నా సరే, ఎన్ని రోగాలున్నా, ఏది ఉన్నా, మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎవరితో చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏ సమస్య అయినా మీకు తక్షణమే వెళ్ళిపోయే పరిస్థితి ఏదైనా ఉందా అనుకుంటే కొంచెం లేట్గా రిజల్ట్ వస్తుంది, కానీ పక్కా రిజల్ట్ వచ్చేది ఏదైనా ఉందా అనుకుంటే ప్రకృతేనండి. ఓకే, సో ఈ నీట బీరి తీగ కాయలు చూడండి ఇలా ఉంటాయన్నమాట. సో దీన్ని తెంపకూడదు, ఎందుకంటే ఇది ఎండాలి. లోపల ఇది ఎండిపోయిన తర్వాత మీ సైడ్లో ఎక్కడైనా నీటి బీరి తీగ ఎలా కనిపిస్తే దీని కాయలు తీసుకురండి, ఎండిపోయినాయి. లేకపోతే మీ ఇంట్లో ఎండబెట్టుకుని దీంట్లో ఉన్న ఎన్ని గింజలు అయితే అన్ని గింజల్ని మీరు బాగా పొడి చేసుకోండి. మీరు తీసుకొచ్చి బాగా ఎండిన తర్వాత నీడలో అయినా ఎండబెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా ఈ తీగల మీద తీగల మీద అయినా ఎండిపోయిన దానికైనా పర్లేదు. ఇక ఇక్కడ ఒక మొన్న చేసింది ఇది ఇట్నే ఉంది, అంతకుముందు ఒకటి ఆడుంది, అక్కడ ఆడు. సో ఇవి పడుతూనే ఉన్నాయన్నమాట. సో అయితే ఇది స్వచ్ఛమైనదండి. మనం ఇంట్లో పండించుకునే బీరకాయల కంటే నీటి అంటే దానంటే అదే పెరిగే బీరకాయ అయితే చాలా బ్రహ్మాండంగా మనకు పనికొస్తుంది అన్నమాట. దీన్ని గింజలను బాగా పొడి చేసుకొని ఇందులో మీరు ఓకేనా లవంగాలు వేసుకోవచ్చు. ఒక నాలుగైదు ఎక్కువ వేసుకోవచ్చు అండి, నాలుగైదు కూడా కాదండి మూడే, ఎందుకంటే లవంగం ఎక్కువ వాడితే బాగుండదు కాబట్టి. సో ఒక మూడు లవంగాలు వేసి పొడి చేసుకోండి మీకు కుదిరితే. ఓకేనా, ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు, బ్రహ్మాండంగా మీకు ఉపయోగపడుతుంది. అలా చేసుకున్న పొడిని మీరు మామూలుగా మీరు పాలలో కలుపుకొనైనా ఒక్కొక్క స్పూను ఉదయం సాయంత్రం తాగొచ్చు. లేదా పాలు అలవాటు లేకపోతే, అంటే అందరికీ అలవాటు ఉంటుంది కానీ కొంతమందికి పాలు తాగాలంటే విరక్తి పుడుతుంది కదా ఎన్నిసార్లు తాగాలనేసి. అటువంటి వారు ఏం చేయాలంటే ఏదైతే నీటి బీరతీగ పొడి చేసుకుంటారు కదా, గింజల పొడి, వాటిని ఆ పొడిని ఒక చెంచాడు తీసుకొని ఒక చెంచాడు తేనె తీసుకుని ఆ రెండింటిని మిక్స్ చేయండి. ఏదో మనం అల్లం పేస్ట్ చేసుకుంటాం కదా, అలా మిక్స్ చేసి దాన్ని మీరు తినండి. ఈ విధంగా తిన్నట్లయితే నిజంగా మీ ఆరోగ్యానికి ఎవరూ ఆపలేరండి. అటువంటి బ్రహ్మాండమైన ఆరోగ్యం మీదండి. ఎందుకంటే నీటి బీరతీగ గింజల్లో బ్రహ్మాండమైన పోషక పదార్థాలు ఉన్నాయి. ఓకేనా? సో చాలా అద్భుతమైన గుణాలు అయితే ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నీటి బీరతీగ అంటే ఇలా ఉంటుందన్నమాట. సో ఇంకొకసారి చూపిస్తాను. దీని కాయలు ఆకులు చూడండి, ఇలా పెద్దగా ఉంటాయి అన్నమాట. చూడండి, కాయ కూడా ఇలా ఉంటుంది. మన మన తినే బీరతీగ బీరకాయల కంటే కొంచెం చిన్నగా ఉంటాయి. మన ఒక్కొక్కటి మనకి కూడా ఇంత లావు ఉంటాయి, కానీ అవి కాదండి, అడవులలో మాత్రమే ఉంటాయి ఎక్కువగా. నీటి ఉన్న వసతి కాడ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇది పక్కనే చెరువు, ఇది చెరువు కట్ట అన్నమాట. ఇది చూడండి, అందుకనే నీటి బీరతీగ అనేది అనొచ్చు. ఎందుకంటే నీటి నీళ్ళు ఎక్కడ ఉంటాయి అక్కడ ఇది కంపల్సరీగా కొంత దూరంలో కంపల్సరీగా ఈ తీగ అనేది ఉండడం జరుగుద్ది. ఆ నీటి బీరతీగ ఆకులు కూడా, ఆకుల పసరు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. దాని వేరు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. మొన్న వీడియోలో నేను చెప్పానన్నమాట. సో ఒకవేళ ఈ గింజల గురించి తెలుసుకున్న వాళ్ళు ఒకసారి ఆకుల పసరు ఎలా వాడాలి అనుకున్న వాళ్ళు మాత్రం అది నేను బీరకాయతో సహా నేను ఫోటో అనేది వేసి ఉంచాను, ఒకసారి మీరు చూడండి, తెలిసిపోద్ది అన్నమాట. ఇలా చేసుకున్న పరికరాలు ఎవరైనా తినొచ్చండి. ఏ అంటే ఎవరైనా సరే, వృద్ధులైన చిన్న కానిచోని పెద్దల దాకా ఎవరైనా యూజ్ చేయవచ్చు. అది చాలా మంచి ఆరోగ్యానికి పనిచేసే ఏకైక కాయ అండి ఇది. చాలా మందికి తెలుసు అన్నమాట. ఇది మన పెద్దలకు తెలిసి ఉంటుంది, అప్పుడు పూర్వీకుల వాళ్ళకంది చాలా మందికి తెలిసి ఉంటుంది అన్నమాట. సో మీకు ఇంకా ఏదన్నా సందేహాలు సలహాలు ఏదైనా కావాలనుకుంటే మీ పెద్దలను అడిగి ఇంకా మరిన్ని డీటెయిల్స్ అడుక్కొని దాన్ని తినే ప్రయత్నం చేయండి. లేదా మీకు దీని గురించి పూర్తిగా అర్థం కాలేదు అనుకుంటే మాత్రం సో ఇంకొకసారి కామెంట్ చేయండి, నేను మంచిగా రిప్లై చేయడానికి ట్రై చేస్తానన్నమాట. ఇదండి. సో మన నీటి బీర దగ్గర గురించి మరిన్ని ఆరోగ్యవంతులు అయితే మనకు బ్రహ్మాండమైన ఆరోగ్యం కావడానికి ఉపయోగపడతాయి. మీరు తెలుసుకోండి. నేను చెప్పేది ఒకవేళ ఫేకో లేదా ఏ విధంగా అనిపిస్తే అనిపించిన వాళ్ళకి ఒకసారి ట్రై మీరు ఏరియా దగ్గరైనా మీరు అడిగి తెలుసుకోండి, మీకే తెలిసిపోద్ది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి మన నీటి బీరతీగ గింజల గురించి బ్రహ్మాండమైన ఉపయోగాలు పడతాయి. సో ఇంకొక అద్భుతమైన వీడియోతో మేము ముందుకు వస్తాను. ఇప్పటిదాకా ఎవరైతే చూశారో కొత్త వాళ్ళు చూసి కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి వీడియోని ఎండ్ చేసి నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.